ఉన్నదంతా కూడా దీన్ని ఆనందలహరి అంటారు. ఏమ్మా ఏమంటారు? ఈ తర్వాత ఉన్నదంతా సౌందర్యలహరి. అంటే ఇది సౌందర్యలహరిలో కాదా అండి అని అడక్కండి. సౌందర్యలహరిలోనే అమ్మవారి యొక్క ఇంటర్నల్గా లోపల ఉన్నటువంటి సూక్ష్మతత్వాన్ని చెప్పేవి ఈ నలభై ఒక్క శ్లోకాలు. అర్థమైందా? అమ్మవారి యొక్క సూక్ష్మ సూక్ష్మతమ తత్వాన్ని చెప్పేటటువంటివి ఈ ఈ నలభై ఒక్క శ్లోకాలు. తర్వాత అమ్మవారు ఇక్కడ మనకు కనిపిస్తున్నారు చూడండి, బాహ్యంగా అమ్మవారు ఎంత అందంగా ఉందో, కళ్ళు ఎంత బాగున్నాయో, చీర ముఖ్యంగా ఎంత బాగుందో, నగలు అంతకన్నా ముఖ్యంగా ఎంత బాగున్నాయో, మనకి ఇష్టమైనవి అవి. అందుకని ఏం చేస్తుంది మరి, ఏదో ఒక విధంగా ఆవిడ మనని చూసుకోవాలి కదా, అందుకని ఆ బాహ్య స్వరూపం చెప్తుంది. ఈ బాహ్య స్వరూపం చీర కొన్నాళ్ళు పోయాక పోతుంది, నగలు కొన్నాళ్ళు పోయాక వెళ్ళిపోతాయి, అన్నీ కొన్నాళ్ళు పోయాక వెళ్ళిపోతాయి. కానీ అంతర్గతంగా చూపించినటువంటి అమ్మవారి స్వరూపం ఉంది చూసారా, అది ఎప్పటికీ పోదు. అది చూడడం మనం అలవాటు చేసుకోవాలి. మనకేం అలవాటు అంటే ఇలా అయిపోగానే అలా ప్రసాదం పెట్టేయాలి, గబగబా ముందు దేవుడి దగ్గర ఏ పువ్వు ఉందో అది తీసుకొచ్చి మనకి ఇచ్చేయాలి, ఆ ముందు ఉన్నటువంటి పర్సన్ మనమే అవ్వాలి. ఇవన్నీ మన కోరికలు ఉంటాయి. ఉండడంలో తప్పు లేదండి, కానీ ఆ క్వాలిఫికేషన్ మనకు ఉండాలి కదా. ఆ డిసిప్లిన్ ఎక్కడుంది మనకి? లేదు. ఆ డిసిప్లిన్ మనకు లేదు. ఇక్కడ కూర్చున్నా అమ్మవారే, అక్కడికి వెళ్ళినా అమ్మవారే, ఎక్కడ అంతటా అమ్మవారు వ్యాపించి ఉన్నది అనేటటువంటి స్వభావం నీకు ఉన్నదా లేదా తెలుసుదా? ఫస్ట్ దాన్ని తెలుసుకోవాలి. ఎక్కడ ఉంటుందిట ఆవిడ? మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పాత్యా విహరసి అన్నారు. ఎక్కడ మూలాధార చక్రం దగ్గర నుంచి మొదలయ్యి సహస్రారం వరకు వెళ్తుంది ఆవిడ. ఎలాగా? ఒక వెంట్రుకకి సన్నటి రంధ్రం ఉంటే ఎలా ఉంటుందో అలా వెన్నుపూసలోంచి వెళ్తుంది. మనమే అవి అక్కడ మాట్లాడేస్తున్నారు, మాట్లాడకండి అమ్మా, మాట్లాడితే వినపడదు నేను చెప్పేది, పాప నా కోసమే కదా మీరు ఇంత వెయిట్ చేశారు. అయితే ఆ ఆ సన్నటి రంధ్రంలోంచి అమ్మవారు ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్క చక్రాన్ని చూసుకుంటూ వెళుతుందిట. ఈ చక్రాలు ఎలాగండి అంటే, మనకేదో ఒక అమ్మాయి చాప చంకలో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది, ఫిట్నెస్ యోగా.
దానికి దానికి ఉన్న ప్రయారిటీ మనకు నిజంగా భగవంతుని చూడడంలో లేదు. అది ఎంతసేపు మన శరీరానికి మనకు ఒక ఏకాగ్రత రావడానికి వాటిలన్నిటికీ అది ఉపయోగిస్తుంది. తప్పకుండా దాంట్లో కూడా ఉండాలి, యోగా అందరూ చెయ్యాలి, లేకపోతే పిచ్చెక్కిపోతుంది. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఏది చూస్తే అదే నాకు కావాలి, అది నాకు అవసరమా లేదా అక్కర్లేదు, వాళ్ళు ఎవరికో ఉంది కనుక నాకు కావాలి, నాకు ఇష్టం లేని దానికి ఎవరికో ఉంది కనుక ఆ వస్తువు నాకు కావాలి. ఎందుకంటే ఆ ఇష్టం లేనిది శత్రువు మన గురించి తక్కువగా అనుకోకూడదు, అందుకని ఆ వస్తువు నా దగ్గర కావాలి. దానికన్నా ముందు నేను చీర కొనుక్కోవాలి, అలాంటి చీర నా దగ్గర ఫస్ట్ అది ఉండాలి. నువ్వు ఈ చీర కావాలి, వస్తువు కావాలి, కారు కావాలి, దీంట్లోనే ఉంటే ఎప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తావు? ఆవిడ ఇంకా చాలా పెద్దది నీకు ఇద్దామనుకుంటోంది, నువ్వు అది కోరుకోవట్లేదు, నీకు అది అక్కర్లేదు. ఈ కాసిన రోజులు కాసిన రోజులు ఉండేటాని చుట్టూ తిరుగుతూ ఉంటావు అనమాట. ఆ తిరుగుతూ ఉండడంలో ఏమైపోతుంది, దీంట్లోనే జీవితం అయిపోతుంది. అసలు ఇప్పటికే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు నాకు అరవై ఏళ్ళు దాటాక బుద్ధి వచ్చింది, ఏ ఏం చేయాలి చెప్పండి? అందుకని వీటిని వదిలిపెట్టండి. ఇప్పటిదాకా ఉన్న చీరలు చాలు మనకి. నాకు కూడా ఎవరు పెట్టకండి దయచేసి, ప్రతి చోట చెప్తున్నా. నాకు చీరలు అయిపోగానే మీకు ఫస్ట్ ఫోన్ చేస్తాను నేను. ఆల్ఫాబెటికల్గా చూసుకుని ఫస్ట్ పేరు ఎవరిది ఉందో చూసి వాళ్ళకి ఫోన్ చేస్తా, అమ్మ నా చీరలు అయిపోయి ఒక చీర కొనండి అని. అంతవరకు పెట్టకండి, అర్థమైందా? అనకూడదు, మా అమ్మ రోజు అనద్దని చెప్తుంది నన్ను. అందుకోసం అని చెప్పి ఈ తాపత్రయాలు మానేసేయండి. ఈ తాపత్రయాలు ఏం చేస్తాయంటే మనం ఉన్న స్థితి కన్నా మనల్ని దిగజార్చేస్తూ ఉంటాయి. ఒక కోరిక తీరిందనుకోండి, అమ్మయ్య ఇంక రేపటి నుంచి కోరికలు లేవు అనుకోవడానికి ఉందా? మళ్ళీ తెల్లారలేదు ఇంకో కోరిక. ఆకలి ఎలా వేసి అన్నం తింటున్నామో అలా కోరిక కూడా మళ్ళీ తెల్లారగలుగుతుంది. మరి ఇంకా మీకు ఎప్పుడు మోక్షానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు? ఎప్పుడు అమ్మను చూడగలుగుతారు? ఆవిడ అక్కడ ఉందిట, మూలాధారంలో ఉందిట. అక్కడి నుంచి సహస్రారం దగ్గర ఆయన భర్త దగ్గరికి ఇన్ని చక్రాలు దాటుకుంటూ పెడుతుందిట. ఆ కింద మూలాధారం దగ్గర ఆవిడ సంతానాన్ని అట్టే పెడుతుందిట. అట్టే పెట్టి ఈ ప్రాణిని జాగ్రత్తగా ఈ జీవుణ్ణి చూస్తూ ఉన్నానని నేను పైకి మీ నాన్న దగ్గరికి వెళ్తాను, వీడి పరిస్థితి ఎలా ఉందో. పర్వాలేదు, అయ్యో పర్వాలేదండి, నేనే నిన్ను నిలబడ్డాను. అందుకని వెళ్తూ ఉంటుందిట. ఈ దీనికి మీరు చేయాల్సిన పని ఏమిటంటే, అసలు నన్ను దగ్గర ఉండి లోపల ఉండి కాపాడుతున్నటువంటి అమ్మవారిని నేను గమనించుకోలేక క్యూల్లో గంటలు గంటలు అదేమిటది శ్రీవాణి టికెట్ కొనుక్కుని, శ్రీవాణి టికెట్ కొనుక్కుని పదమూడు వేలతోటి వెళ్ళిన వాడి మీద దయ ఉంటుందా వెంకటేశ్వర స్వామికి? రూపాయి రూపాయి కూలి పని చేసుకుని రోజు హుండీలో వేసుకుని మెట్లన్నీ ఎక్కి నడిచి వెళ్ళి తినడానికి కూడా అక్కర్లేదు, నేను తిరుపతి వెళ్ళేదాకా ఒక పూట తింటాను, కిందనే పడుకుంటాను అనే వాడి మీద ఉంటుంది న్యాయం చెప్పండి మీరు.
అంటే శ్రీవాణి టికెట్ రాంగ్ అని నేను చెప్పట్లా, అదొక వ్యాపారం. వాళ్ళు మరి ఏం చేస్తారు, వెంకటేశ్వర స్వామి కూడా ఇలా పెడితే వస్తారేమో తగ్గుతారేమో అని చూస్తున్నారు. నేను కూడా ఒక వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను ఈ మధ్యనే. ఎందుకంటే క్లాసుల కంటే ఎవరు రావట్లే, ఊరంటే అందరూ వస్తున్నారు. ఒక్కొక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే నేను ఊరు వస్తా లేకపోతే రానని చెప్దామంటే అప్పుడు అందరూ డ్రాప్ అయిపోతారు. అందుకని మరి నేను కూడా ఏదో ఆయన ఆయన పదమూడు వేలు పెడితే నేను వెయ్యి అయినా పెట్టాలి కదా, అది ఆలోచిస్తున్నాను అనమాట. ఫస్ట్ మీలో ఉన్నటువంటి అమ్మవారిని చూడండి. ఎలాగ శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. ఆ శివుడు శక్తితో ఉన్నప్పుడు మాత్రమే ఆయనకంత శక్తి, ఆయనకంత పవర్ ఉంది. లేకపోతే ఆయన ఏమీ లేదు అంటున్నారు. ఏమీ లేదంటే ఆవిడ ఊరుకుంటుంది, నీ భర్త ఏం కాదమ్మా, నువ్వే నీ తెలివితేటలే నీకెక్కువ అంటే మనం కాదు ఆవిడ, అయ్యో నేనే తెలివైందానండి మా ఆయన తెలివి తక్కువ వాడని చెప్పడానికి. చంపేస్తాను మా ఆయన ఎవరినైనా ఏదన్నా అంటేనో విషం తీసుకున్నా సరే ఏమీ కాలేదు నా మొగుడు, అంత గొప్పవాడు ఏమనుకుంటున్నారు అంటుంది. అందుకని ముందు శివ శబ్దాన్ని పెట్టారు శంకరాచార్యుల వారు. అమ్మ ముందు నీ భర్తనే పెడుతున్నాను, తర్వాత నీ పేరు చెప్తున్నాను అని. ఇప్పుడు మనం ఇది చదవగలుగుతున్నామన్నా, అమ్మని గురించి స్తోత్రం చేస్తున్నామన్నా, అమ్మ గురించి ఒక మాట మాట్లాడుతున్నామన్నా, ఇదంతా కూడా ఎవరి కృప? లోపల ఆవిడ ఉండి మాట్లాడిస్తుంది. ఇంతకు ముందు మాట్లాడావా? ఇంతకు ముందు నాకు అందరూ సన్మానం చేస్తారా? చేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఆవిడని నేను అమ్మో ఇక్కడ ఉంది ఈవిడని గుర్తించాను, అందుకని ఆవిడకి చేస్తున్నారు, నాకు కాదు. ఈ పసుపులు కుంకాలు అవన్నీ ఆవిడకి కనిపిస్తే ఆవిడ కాళ్ళు చేతులు విరిచేసేసి లా లాక్కెళ్ళిపోయి రాసేస్తాం మనం. అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు పెట్టుకుని నాకు కాలు దొరికింది, నాకు చేయి దొరికింది అని. అందుకని ఆవిడ కనపడదు. నాలాంటి వాళ్ళని పెడుతుంది, విన్నాంటి బట్టి పో తిరుగుతానన్నావు కదా, తిరుగు వెళ్ళి నీ కాళ్ళే బీకుతారని చెప్పేసి. అందుకోసం అని చెప్పి ఫస్ట్ నీలో ఉన్నటువంటి ఆ శక్తిని ఐడెంటిఫై చేయి. ఈ శక్తి వల్ల నేను బతుకుతున్నాను, ఈ శక్తి వల్ల నేను తింటున్నాను, ఈ శక్తి వల్ల నేను నిద్రపోతున్నాను, ఈ శక్తి వల్ల నాకు సకల సదుపాయాలు జరుగుతున్నాయి, నేను ఎంతో హాయిగా ఉన్నానని ఈ శక్తిని కాపాడుకునే విధానాన్ని నీలో చూసుకో. ఎప్పుడు ఈ శక్తి బయటకు వెళ్ళిపోతుంది అయ్యా అంటే, మీరు వెళ్ళిపోమంటే ఆవిడేం వెళ్ళిపోదు, ఆవిడంతటా అప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతుందంటే నువ్వు అస్సలు ఆ శక్తిని పట్టించుకోనప్పుడు వెళ్ళిపోతుంది. అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే పిచ్చివాడి పరిస్థితి వస్తుంది. తెలిసిందా? ఏం తింటున్నావో తెలియదు, ఎక్కడ తిరుగుతున్నావో తెలియదు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు, అలా తిరుగుతూ ఉంటావు అన్నమాట ఆగమగాకిలాగా. అందుకోసం ముందు ఆ శక్తి నీలో ఉంది, నేను ఈ శక్తిని ఇంకా బాగా పెంపొందించుకుని ఆవిడతో పాటు సహస్రారం వరకు అయితే అందుకని మీలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని గుర్తించండి. దానికి మళ్ళీ ఏం చెప్పారు, షట్చక్రాల గురించి వివరణ ఇచ్చారు మనకి. ఏ ఏ చక్రం ఏ ఏ పని చేస్తుందో, ఏ ఏ చక్రం ఏ ఏ పని చేస్తుందో దాన్ని మీరు ఎప్పుడైతే ఐడెంటిఫై చేయలేకపోయారో అప్పుడు దానికి సంబంధించిన అనారోగ్యాల్ని మీరు గుర్తించరు. మన రోగాలు మొత్తము కూడా ఆ షట్చక్రాల మీదే ఆధారపడి ఉన్నాయి.
అర్థమైందమ్మా? అందుకని జాగ్రత్తగా ఈ ప్రాపంచిక విషయాలు ఉంటాయి చూసారా, వాటిని అన్నిట్లని మనసుకి దగ్గర చేసుకోవడం మానేయండి. అవి మనకు సంబంధించిన విషయాలు కావు. ఎవరి కోడలు సరిగ్గా లేకపోయినా మనకు సంబంధం లేదు, ఎవరి కోడలు బాగుంటే కూడా మనకు సంబంధం లేదు, ఎవరి అల్లుడు గొప్ప ఆస్తి తెచ్చినా సంబంధం లేదు, మనకేమీ ఇవ్వరు. ఏ ఎవరింట్లో అన్నం వండుకోకపోయినా మనం పెట్టాం. అందుకనే వేరే వాళ్ళ ముచ్చట మనకెందుకు? పదింటి దగ్గర నుంచి ఫోన్లన్నీ ఇదే చెత్తతోటి ఎంగేజ్. అవునా? మా పిల్లలందరూ చక్కగా క్లాసులు చెప్పుకుంటారు, ఇప్పుడు అందరూ భాగవతం చదువుతున్నారు కూర్చుని. అందుకని మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ ఈ పిచ్చి చెత్త అంతా లోపలికి వేయకండి. ఇవాళ ఆడపిల్లల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, మంచి జీతాలు, మంచి చదువులు, వాళ్ళు అదే ప్రపంచకం అనుకుంటూ ఆ దాంట్లో ఎంత చెయ్యకూడని పనులు చేస్తూ దిగజారిపోతున్నారు. మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి. ఫస్ట్ దేవుణ్ణి అమ్మవారిని కూడా వదిలిపెట్టేయండి. మీ పిల్లల్ని మీరు సజావుగా తయారయ్యేంత వరకు మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి, మీ మనవల్ని మీరు కాపాడుకోండి. అవన్నీ చేశాక అప్పుడు టైం ఉంటే అమ్మవారికి దండం పెట్టండి, ఆవిడేమీ అనుకోదు. లేకపోతే తెలిసిందా ఎంత దిగజారిపోయిందంటే దేశం పరిస్థితి, ఆడపిల్లల పరిస్థితి మరీ దారుణంగా దిగజారిపోయింది. అర్థమైందమ్మా? భయం వేస్తుందన్నమాట ఇటువంటి పిల్లలను ఎలాగ ఈ సమాజం బాగుపడుతుంది అని చెప్పేసి. అందుకని మీరు వాళ్ళకి కోట్ల కొలది ప్రాపర్టీస్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఒక నిజాయితీ అయిన సిటిజన్ని ఇండియాకు పరిచయం చేయండి దయచేసి. తెలిసిందా? ఇండియాకు పరిచయం చేయండి సార్ నిజాయితీ అయిన ఆడపిల్లల్ని. అలా అని మగపిల్లల్ని వదిలేయమని చెప్పట్లేదు, వాళ్ళు కొంచెం బాగానే ఉన్నారు అనిపిస్తుంది వీళ్ళ మీద. ఇప్పుడు నేను జీన్స్ ప్యాంట్ వేసుకోవాలంటే నా కోడల్ని ఇంకా తక్కువ రకం బట్టలు వేసుకోమని చెప్పాలి. అందుకని నా సరదా తీరడం కోసం నేను చిన్నప్పుడు వేసుకోలేదు కనుక జీన్ ప్యాంటు, ఇప్పుడు నువ్వు ఇంకా చిన్నది వేసుకోమ్మా, నేను ఇంకా పెద్దది వేసుకుంటానని చెప్పి నేను జీన్ ప్యాంట్ వేసుకుంటాను. ఏమిటి చెప్పండి ఇది? ఏమి కర్మం ఇది? నేను వెళ్ళి హోటల్లో తింటాను, నువ్వు ఆర్డర్ పెట్టు తినని చెప్తాం. ఎలాగ ఇంట్లోనేమో ఎన్ని స్టవ్వులు, నాలుగు బర్నర్ల స్టవ్, ఒక మైక్రోవేవ్, ఆ తర్వాత ఇంకేమిటి Industrial stove, ఇంకోటి ఉంటుంది రైస్ కుక్కర్.
Induction stove.
చస్తున్నాను ఇవన్నీ గుర్తుపెట్టుకోలేక నేను. ఇన్ని ఇంట్లో ఉంటాయి, మనం కర్రీ పాయింట్ నుంచి కూర తెచ్చుకుంటున్నాం. నీకు బ్యూటీ పార్లర్కి వెళ్ళడానికి టైం ఉంటుంది, మేకప్ అవ్వడానికి టైం ఉంటుంది, షాపింగ్ మాల్స్ చుట్టూ తిరగడానికి టైం ఉంటుంది, పదివేలు పెట్టి, పదివేలు కాదు పాతిక వేలు పెట్టి బ్లౌజ్ వర్క్ చేయించుకోవడానికి టైం ఉంటుంది. వాడు చేస్తున్నాడు ఆ మొగుడు నిజంగాను. ఏం చెప్పాలి చెప్పండి? ఏం చేస్తావు? పోనీ చేసినందుకు నువ్వేమైనా చక్కగా సజావుగా మంచి ఆకృతితో ఉంటావా? మళ్ళీ బ్లౌజ్ కుట్టించేసరికి లావైపోతారు నాలాగా.
ఇంకేమిటి చెప్పండి, ఎందుకు వచ్చిన గోలది? హాయిగా భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని కాపాడుకోండి, పిల్లల్ని సజావుగా పెంచండి. పాపం పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఎన్నో చెప్తున్నారు, నాలాంటి వాళ్ళకంటే ఏమీ తెలియదు అనుకోండి. పెద్ద పెద్ద ప్రవచనకర్తలు అన్నీ ఎంతోమంది ఎన్నో చెప్తున్నారు, వాటిల్ని పాటించండి. అందం ఉండదు, వెళ్ళిపోతుంది. ఇది ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎలా వెళ్ళిపోతుందో తెలియదు. మనం తెల్ల రాత్రి పడుకుంటే తెల్లారి లేస్తామో లేదో కూడా తెలియదు. మనం లేవకపోతే ఏంటి పరిస్థితి? ఇంటి ముందు షామియానా వేస్తారు, ఇంకేమీ లేదు. కాసేపు అందరూ ఏడుస్తారు, ఈ చీరలు ఒకటి మా అమ్మ ఇల్లంతా పోగు చేసింది, పని పాటలేదు, గోల్డ్ తక్కువ ఉన్నప్పుడు కొనొచ్చు కదా, ఇది కొంద, ఈ చీరలు కొందని చెప్పి అవన్నీ పెడితే ఎవరు తీసుకోవట్లేదు ఆ చీరలు, వద్దని చెప్తున్నారు వాళ్ళు కూడా మాకు. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఉండదు, మీ అమ్మ సైజు నాకు సరిపోదని చెప్తారు. ఎందుకు చెప్పండి ఇవన్నీ? పూర్వం ఎన్ని మూడు చీరలు నాలుగు చీరలు ఉండేవారు. మన మన అమ్మ వాళ్ళు ఎంత గొప్పగా బతికారు, మన అమ్మమ్మ వాళ్ళు ఎంత గొప్పగా బతికారు, మన నాయనమ్మలు ఎంత గొప్పగా బతికారు. వాళ్ళందరూ జాగ్రత్తగా చూడకపోతే ఇవాళ ఈ శరీరం ఉందా మీకు? తెల్లవారులు నిద్రపోనిచ్చామా మనం వాళ్ళని? మరి ఎంతమంది ప్రతిరోజు నాయనమ్మతోటి అమ్మమ్మతోటి మాట్లాడుతున్నారు చెప్పండి నాకు? ఎన్నిసార్లు పలకరిస్తున్నారు? మా అమ్మమ్మ సరైన ప్రాపర్టీ ఇవ్వలేదు, అంతా మా మామయ్యలకి ఇచ్చింది. మా నానమ్మ అంతే మా దగ్గర ఉంది, మిగతా వాళ్ళకి ఇచ్చింది. ఎవరిస్తే ఏంటి, ఎవరు ఇవ్వకపోతే ఏంటి చెప్పండి అమ్మ. మన జీవితం బాగుండాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ముఖ్యంగా సజావైన సంతానం ఉండాలి. అది అన్నిట్లకన్నా ఎక్కువ ప్రాపర్టీ అన్నమాట. మీకున్నటువంటి విలువైన ప్రాపర్టీ ఏమిటంటే మీ సంతానం. ఆ పిల్లాడు చూడండి కూర్చుని అక్కడ చదువుతున్నాడు. ఎంతమంది పిల్లలు ఉన్నారు అలాగా చెప్పండి? ఎంత చక్కగా కూర్చుని అక్కడ చదువుతున్నాడు ఆ పిల్లాడు. ఎంతమంది లక్షల మంది పిల్లలు ఉన్నారు, ఎవరు వచ్చి కూర్చుని చదువుతున్నారు అలాగా? ఒకసారి నించునాన్న కొట్టడి క్లాప్స్ అబ్బాయికి. శిరీష అబ్బాయిని చూపించండి, అన్ని శ్లోకాలు చదువుతున్నాడు శుభ్రంగా. ఇప్పుడు ఆ అబ్బాయి బ్రెయిన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, తను ఏం చేయాలన్నా ఆలోచించి చేస్తాడు. అవునా? చూడు, తనకు ఒక ఎయిమ్ ఉంది. ఆ అబ్బాయి కోట్లు సంపాదించాడో చే సంపాదించాడో తర్వాత విషయం. వెళ్ళండి నాన్న, ఇలా వెళ్ళండి. వాళ్ళు ఎంత సంపాదిస్తారో సంపాదించారో అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఆ పిల్లడు కూర్చుని చదువుతున్నాడు నియమంగా, ఏం చెప్పాలి మరి చెప్పండి? ఎందుకు అలా ఉండట్లేదు పిల్లలు? మనము క్రమశిక్షణతోటి వాళ్ళని చూడడం లేదు. పిల్లలు వింటలేదండి అంటారు. పిల్లలు వినరు, ఎందుకంటే మీరు కూడా చిన్నప్పుడు వినలేదు కనుక, వినరు కనుక. ఇవన్నీ మార్చుకోవాలి. ఇవన్నీ మార్చుకుంటేనే అమ్మవారు మన మనస్సులో నిలబడుతుంది. ఆవిడ మనోనేత్రంతో మాత్రమే మనందరం చూడగలుగుతాము. మనోనేత్రం కావాలి అంటే బాహ్యంగా ఉండే వాటికి విలువ ఇవ్వకూడదు. మనస్సుతో చూస్తే మాత్రమే విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. మానవ జన్మ అనేది అన్నిట్లకన్నా ఉత్తమమైన జన్మ. దానిని ఉద్ధరించుకోవడానికి నిన్ను నువ్వే కాపాడుకోవాలి కానీ పక్కావిడ ఎదురావిడ తోడుకోడలు అక్క వీళ్ళెవరు ఏమీ చేయరు.
నీ పుణ్యం నీది, నీ కర్మ నీది, రెండు నీవే. నువ్వు ఏం చేసుకున్నావో దాన్ని అనుభవిస్తావు కానీ కొత్తగా ఎవరు నీకు ఏ సాయము చెయ్యరు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నన్నాళ్ళు చక్కగా బాక్సుల్లో పెట్టుకుంటారు, మీ బాక్స్ వాళ్ళకి, వాళ్ళ బాక్స్ మీకు. గొడవ వచ్చాక బాక్స్ కాదు టన్నులు టన్నులు చెప్తారు విషయాలు. ఇది ఇలాగా, నేను ఇలాగా, నా నుంచి ఇలా చెప్పింది, వాడు అత్త గురించి చెప్పింది, మొగుడు గురించి చెప్పిందని అప్పుడు మొత్తం రోడ్డు మీద ఉంటుంది వ్యవహారం అంతా. అర్థమైందా? వీటిలన్నిటికీ ప్రయారిటీ ఇవ్వకండి. అలా అని మిమ్మల్ని ఇరవై నాలుగు గంటలు పూజలు చేస్తూ గుళ్ళ చుట్టూ తిరగమని నేను చెప్పను. మిమ్మల్ని మీరు కోసం చేసుకోండి. నేను పుట్టాను, నలభై ఏళ్ళయింది, యాభై ఏళ్ళయింది, ఏం చేశాను ఇంతవరకు నేను? నా వలన ఏమి ఉపయోగం జరిగింది? మా నాన్న ఏదో పెళ్లి చేశాడు, వచ్చాను ఇక్కడికి ఇద్దరు పిల్లల్ని కన్నాను, వాళ్ళని పెంచాను. వాళ్ళని ఎలా పెంచావు? వాళ్ళు డిసిప్లిన్గా ఉన్నారా? నీ మాట వింటున్నారా? చెప్పండి. వాళ్ళ మానాన వాళ్ళని వదిలేసి నీ మానాన్ని నువ్వు తిరుగుతుంటే వాళ్ళు ఎక్కడ వింటారు? వాళ్ళు వింటారా? వాళ్ళకి అందులో పెద్ద ఆయుధం ఇప్పుడు ఫోను. ఆ ఫోన్ తోటి ఎన్నైనా సామ్రాజ్యాలే ఎలగలరు వాళ్ళు. అర్థమైందా? అందుకని జాగ్రత్తగా ఉండండి. భగవంతుడు ఎక్కడో లేడు, నీ మనసులోనే ఉన్నాడు. ఆ గుళ్ళల్లోకి వెళ్ళడం, దీపాలు ముట్టించడం, చీరలు అంటుకోవడం, ఏమిటిదంతా? అవన్నీ చీపుర్లతోటి వాళ్ళు తుడిచేయడం. ఏమి మీ ఇంట్లో మీరు దీపం పెట్టుకోలేరా? ఎందుకు వెళ్తున్నారు? ఆయన ఆకాశ దీపం పెడుతున్నాడు కదా గురువుగారు, దాంట్లో మేము అందరం వెళ్ళిపోయి నూనె వేసేసేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? రేపటి నుంచి మీరు గుడికి కూడా రారని వేయిస్తున్నారు మీ చేత. మీకేం అవసరం? దూరం నుంచి దండం పెట్టుకోలేరా? వెళ్ళాలి, ఓ చుక్క నూనె అందులో వెయ్యాలి. అక్కడ దొరికినటువంటి పువ్వో పండో అక్కడ దొరికిందే, మనం ఏం కొని పట్టుకెళ్ళేది లేదు. ఇవ్వడం, పరసంతా వెతికి ఒక రూపాయి కాయిన్ ఎక్కడుందో దాన్ని దాంట్లో వేయడం. ఏమొస్తుంది ఒక రూపాయికి? ఇవన్నీ మానేయాలమ్మా, మానేయాలి. ఇల్లు సరి చేసుకోండి ఫస్ట్. మీ ఇంటి నుంచే ఉంది ఏదన్నా కూడా, మీ ఇంటి నుంచే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. మీ ఇల్లు తర్వాతే దేవాలయం కూడా, దాన్ని దేవాలయంగా మార్చుకోండి. మీ కుటుంబం, దాంట్లో మీరు పార్వతీ పరమేశ్వరులు అయితే మీ పిల్లలిద్దరూ కూడా కుమారస్వామి విఘ్నేశ్వరుడు అవుతారు, బాలా త్రిపుర సుందరి అవుతుంది. దాన్ని ఉద్ధరించుకోండి ఫస్ట్, తెలిసిందా? పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఎవరు మనకు కావలసినట్లుగా ఉండరు. వాళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు మన మాట ఎందుకు వింటారు? మనమే వాళ్ళ మాట వినాలి కాసేపు. ఏముంది టైంకి చేసి పెట్టకుండా అక్కడ ఆర్డర్ పెట్టా, ఇక్కడ ఆర్డర్ పెట్టా, ఎందుకు పెడుతున్నారు? ఒక లైన్ లైన్ హోటల్స్ అన్నీ సీజ్ చేసేసి అవన్నీ వీడియోస్ చూపించినా సరే మళ్ళీ ఆ లైన్లోనే వెళ్ళి హోటల్లో తినడం. ఏమింత ఇంట్లో చేసి పట్టుకెళ్ళలేరా చెప్పండి? అంత బద్ధకం ఏంటి? ఇవన్నీ నేను దీనికి సౌందర్యలహరికి సంబంధం ఏమిటి అంటే చెప్తున్నాను. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది.
మీరు పట్టుకుని పట్టుకుని ఆ ఎక్స్రేలు రిపోర్ట్లు పట్టుకుని హాస్పిటల్స్కి తిరిగే స్థితికి రాకండి. అన్నిట్లకన్నా ఎక్కువైనది ఐశ్వర్యం ఏమిటయ్యా అంటే ఆరోగ్యం. యవ్వనంలో ఉన్నంతసేపు అది తెలియదు, యవ్వనం దాటిందంటే బయలుదేరతాయి రోగాలు. ఫస్ట్ మిమ్మల్ని మీరు బాగు చేసుకోండి, అదే దేవుడి పూజ. తెలిసిందమ్మా? ఈ దేవాలయాలకు వెళ్ళిపోవడం, కార్తీక మాసంలో దీపాలు పెట్టడం, అవన్నీ స్టేటస్ల్లో పెట్టడం, అవి అక్కడి నుంచి అది ఎవరితో పెట్టింది నేను పెట్టబోవడం, ఇంకొకటి పెట్టడం, చీర అంటుకుని చావడం, ఎందుకు ఇదంతా అవసరమా? తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టలేరు, ఇంట్లో దేవుడి దగ్గర ఒక దీపం పెట్టలేరు. అందరూ బయలుదేరిపోతారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. మిమ్మల్ని చూసి ఒకళ్ళు ఆదర్శంగా ఏం నేర్చుకోవాలి అంటే సమాజానికి పనికొచ్చే పని చేయడం నేర్చుకోవాలి, ఇంటికి పనికొచ్చే పని చేయడం నేర్చుకోవాలి. అంతేకాని లే ఏం ఉపయోగం లేకపోతే దీనివల్ల. ఒకళ్ళు ఇప్పుడు మా సౌందర్యలహరి కూడా ఎలా డెవలప్ అయిందంటే పక్కా వాడు నేర్చుకుంటుందని ఈవిడ నేర్చుకుంది. సరే ఏదో ఒకటి నాకు డెవలప్ అవడమే కావాలి కనుక సంతోషం అని నేను అనుకున్నాను. అందులో మా అడ్మిన్స్ ముప్పై మందికి అప్పచెప్పేటప్పటికి ఇంక వాళ్ళు బోల్డంత మందిని తయారు చేసేసారు. ఎవరు కుర్చీలు వాళ్ళకి ఇచ్చేసాం, ఇది నీ ప్రాపర్టీ అని, ఇంకా వాళ్ళు కుర్చీని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అందుకని ధర్మాన్ని పంచండి, ధర్మాన్ని చెప్పండి, ధర్మాన్ని ఆచరించండి. అప్పుడు ఆ అమ్మవారు లోపల ఉంటుంది. అప్పుడు ఆ ఈశ్వరుడు శివానంద లహరిలో చెప్తూ ఉంటారు, ఎలాగటంటే ఈశ్వరుడు మనసులో ఉంటాడు, నెలకొని ఉంటాను అని చెప్తాడు. నువ్వు చేసిన అమ్మ నువ్వు బాగా చదివావు శివానంద లహరి, బోల్డు సార్లు అభిషేకాలు చేసావు. ఆవిడ కూడా అంటుంది ఎంత చక్కగా చదువుతున్నావు అమ్మ లలిత సహస్రనామం ఉందాం అనుకుంటున్నామని. ఆవిడ ఉంటే అట్టే పెట్టుకోవడం అంత తేలిక చెప్పండి? ఎవరన్నా ఇంటికి వచ్చారనుకోండి ఏమనుకుంటాం మనం, వీళ్ళు ఇంకా మూడు రోజులు ఉంటారు, బయటకు వెళ్ళడానికి లేదు, ఫోన్లు మాట్లాడుకోవడానికి లేదు, ఇన్ని హోటల్స్ ఉన్నాయి కదా బుక్ చేసుకుని అందులో ఉండొచ్చు కదా, వచ్చి మా ఇంటి మీదే దిగుతున్నారు వీళ్ళు, మా అత్తనాటి చుట్టాలు వీళ్ళు ఎప్పుడో అనుకుంటాం మనం. మరి ఆవిడ వస్తే అసలు వెళ్ళదు, అప్పుడేం చేస్తారు అప్పుడేం చేస్తారు చెప్పండి? అందుకోసం అని చెప్పి పరిశుభ్రమైన మనస్సును అట్టే పెట్టుకోండి. పత్తిని పత్తి గింజ నుంచి ఎలా వేరు చేసేస్తారో అలా ఈ శరీరం నుంచి మనస్సును వేరు చేసేసేయండి. ఆ మనస్సును వేరు చేసేటప్పటికీ మనస్సు ఏమవుతుందంటే మీ దగ్గర ఉంటుంది, ఆ పత్తి అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అది శుభ్రంగా నలిపి ఒత్తిలాగా చేసి దాన్ని కాల్చేసి బూడిద చేసేస్తాం, భగవంతుడికి అర్పణ. అందుకని ముందు మీ మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. అత్తగారు మాట వింటలేదు, మామగారు మాట వింటలేదు, మొగుడు మాట వింటలేదు, పిల్లల మాట ఎవ్వరు వినరు. మీరు ఫస్ట్ మీ మాట మీరు వినడం నేర్చుకోండి. ఎలాగ వినాలి? చూడాలి అనుకున్నది చూడండి, చూడొద్దు అనుకున్నది చూడొద్దు. మరి కళ్ళు మీ మాట వినాలి కదా. అప్పుడు వినద్దు అనుకున్నది వినకూడదు. ఎలా ఉంటుందంటే పది మంది ఉన్నారనుకోండి, తెగ పొగిడేస్తూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు అర్థం పర్థం ఉండదు. నాకేమీ రాకపోయినా నన్ను పొగుడుతూ ఉంటారు. ఎందుకు పొగుడుతున్నారు నాకే సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. శిరీష్ తీయక నాయన వీడియో అని చెప్తూ ఉంటాను. అలాంటప్పుడు ఆ పొగిడేసరికి ఏమవుతుంది, పొగడ్త చాలా ఇంపుగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది, వినడానికి వీణుల విందుగా ఉంటుంది. ఏమండి ఇందాక అంతమంది జనంలో మీరు ఏదో అన్నారు, నాకు వినిపించలేదు, మళ్ళీ ఒకసారి అన్నారా అని అడుగుతాం. మళ్ళీ వాళ్ళు ఇంకోసారి అంటే అది వినాలి మనం, విని చాలా సంతోషం అనమాట. అదే ఒకసారి తిడతారు, దీనికి పని లేదు ఇలాగే తిరుగుతుంది గుళ్ళమ్మట గోపురాలమ్మట జనాలు వేసుకుని అని. ఈవిడికి పని లేదు, ఈవిడ టీవీ చూస్తుంది ఇరవై నాలుగు గంటలు, నేను వెళ్తున్నానని నాకు పడి ఏడుస్తుందని వెంటనే ఆవిడ తిడతాను. అలా చెయ్యొద్దు, ఆవిడని కూడా మార్చడానికి ప్రయత్నం చేయండి. తిట్టిన ఆవిడ ఇంకా మంచి ఆవిడ, అందుకని ఆవిడని మార్చడానికి ప్రయ ప్రయత్నం చేయండి. వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తారు, ఫస్ట్ మీరే వాళ్ళని వదిలేయండి. అర్థమైందా? వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తే కొన్ని సంవత్సరాలు మీరు వాళ్ళని వదిలేసేయండి, ఆటోమేటిక్గా వాళ్ళే మీకు దగ్గర అవుతారు. అలా కాకుండా మనం ఏం చేస్తూ ఉంటాము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళందరినీ మన చుట్టూ పెంచుకుంటూ ఉంటాం. పెంచుకునే వాళ్ళు మెచ్చుకుంటుంటే మనకు ఆనందం అనమాట. అందుకని ఈ స్థితి పొగడ్తలు ఎప్పుడూ చాలా పాములు లాంటివి, అవి ఎప్పుడు కాటేస్తాయో తెలియదు, దూరంగా ఉండాలి ఆ పొగడ్తలకి. అర్థమైందమ్మా? మనల్ని మెచ్చుకుంటున్నారంటే మనకన్నా గొప్ప వాళ్ళని చూసుకుని వాళ్ళని మెచ్చుకోవట్లేదు, నన్ను ఎందుకు మెచ్చుకుంటున్నారు వీళ్ళని వదిలేయాలి దాన్ని. మన విమర్శించారు అంటే వెంటనే దాన్ని తీసుకోవాలి, నిజమే నాలో ఈ తప్పు ఉంది, నేను దీన్ని బాగు చేసుకోవాలని అనుకోవాలి. అందుకని ఆ విధమైన మార్గంలోకి వెళ్ళండి. మీరు అందరూ రంగమణి గారి స్టూడెంట్స్ అయినా చాలామంది ఇందులో, మీరందరూ, వీళ్ళందరూ మీరు రంగమణి గారు, మీరు రంగమణి. సరే, ఇప్పుడు ఇప్పుడు రంగమణి గారి చాప్టర్ వచ్చింది. మీరు అందరూ శృంగేరికి వస్తున్నారా? గురువాయూర్ వస్తు వాళ్ళు నవ్వుతున్నారు ఎవరు? శృంగేరికి ఎందుకు రాలేదు? మొన్ననే జాయిన్ అయ్యారు, నెక్స్ట్ ఇయర్ వస్తారు. సరే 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 సరే, వీళ్ళందరూ తెలుసు, కొంతమంది కొంతమంది తెలుసు. అమ్మా వచ్చారా? ఓకే, ఐదుగురు మీ స్టూడెంట్సా? Okay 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 okay. Lakshmi గారి స్టూడెంట్స్. ఓకే ఓకే, సరే సరే. అయితే నేను చెప్పేది ఏంటంటేనమ్మా, చతురామ్నాయ పీఠాలు ఉన్నాయి శంకర్లు స్థాపించింది, శృంగేరి, ద్వారక, బదరి, పూరి. ఏమ్మా నాలుగు వేదాలు దీని నుంచి మనకి ప్రచారం జరుగుతూ ఉంటాయి అన్నమాట. నలుగురు పీఠాధిపతులు, ఇందులో ఎవరిది ఎక్కువ లేదు, ఎవరిది తక్కువ కూడా లేదు, ఎవరి పని వారు చేసుకుంటూ ఉంటారు. మనం శృంగేరి పీఠాన్ని ఆశ్రయించున్నాము, జ్ఞానపీఠం అన్నమాట. భారతీ తీర్థ మహాస్వామి వారు అక్కడ పీఠాధిపతులు. విధుశేఖర భారతి స్వామి వారు మొన్న వచ్చినప్పుడు ఎంతమంది దర్శనం చేసుకున్నారు?
పదిహేను రోజులు గురువుగారి ఊళ్ళో ఉంటే ఎందుకు వెళ్ళలేకపోయారు? ఉండండి, ఇటు కూడా చూడండి. ఇటు ఎంతమంది? ఏమా ఎందుకు రాలేదు దర్శనానికి? గురువుగారు రంగమణి గారు చెప్పలేదా? అసలు తెలియదా వచ్చినట్లు? మీ పక్కా ఉండి చూడకండి, నన్ను చూడండి. గురువులు వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు దర్శనం చేసుకోవాలి వెళ్ళి. మీకు తెలిసిందో తెలియలేదో నాకు తెలియదు, తెలియకపోతే తెలుసుకోవాలి. తెలిసిందా? క్రికెట్ ఆడుతుంటే ఈ ఊళ్ళో అందరికీ తెలుస్తుంది, ఇవాళ క్రికెట్ మ్యాచ్ ఉంది, రోడ్లన్నీ ఫుల్ అయిపోతాయి, ఎక్కడ ఖాళీ ఉండదు అని చెప్తారు. మరి స్వామివారి పదిహేను రోజులు ఉంటే తెలియకపోతే నువ్వు చేసుకున్నావు దర్శనం? చేసుకో. గురువులు దర్శనం చేసుకోవాలమ్మా, ఎవరు ఎతులు వచ్చినా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే మీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి నెగటివ్ విషయాలన్నీ కూడా వాళ్ళు తీసేసుకుంటారు. ఒక ఫోన్కి ఛార్జింగ్ పెడితే ఎంత బాగా వర్క్ చేస్తుందో, ఒక్కసారి గురువులు దర్శనం చేస్తే అంత యాక్టివ్గా మీరు ఉంటారు. అర్థమైందా? సరే, ఇప్పటికి అయిపోయింది. నెక్స్ట్ టైం మీ అందరివి ఫొటోస్ ఇందులో ఉంటాయి. ఆవిడని అడుగుతాను నేను, ఏమంటే వీళ్ళెవరు వీళ్ళెవరు అని వచ్చారా అని చెప్పి. మళ్ళీ స్వామివారు వచ్చినప్పుడు మీరు అందరు రావాలి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.